ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాకైతే హాస్పిటల్కి అయితే చెకప్కి అయితే వెళ్ళాము మా ఆయన నేను. ఇంకా అక్కడైతే స్కానింగ్ అయితే రాశారు. స్కానింగ్ చేసుకొని వచ్చిన తర్వాత మేడం అయితే కలవండి అని చెప్పేసి అంటే ఓకే అని అయితే స్కానింగ్కి అయితే మేము వెళ్ళాము. స్కానింగ్ లోపలికి వెళ్ళగానే ఒక ఓల్డ్ డాక్టర్ అయితే ఉండే, ఇంకా ఏజ్డ్ డాక్టర్ ఉండే. తను ఒకేసారిగా చెకప్ చేయగానే వెంటనే నాకు తనలో తాను అనుకున్నాడు, నాకు డైరెక్ట్గా అయితే ఏం చెప్పలేదు. బేబీ డెవలప్మెంట్ వెరీ అగ్లీ అన్నాడు. నాకైతే అగ్లీ అనే డైలాగ్ ఇప్పటికీ చాలా గుర్తుండి గుర్తుండిపోయిందనమాట. ఎందుకు అలా అంటున్నాడు అని చెప్పేసి అయితే భయపడ్డాను. నాతోనైతే ఏం చెప్పలేదు, రిపోర్ట్స్ ఇచ్చేసి ఇంకా మేడం అయితే కన్సల్ట్ అవ్వండి అని చెప్పేసి అంటే ఇంకా నేను బయటకు వచ్చిన తర్వాత మా హస్బెండ్కి అయితే చెప్తే ఇలా అన్నారు, బా బేబీ డెవలప్మెంట్ అంతగా లేదు అన్నట్టుగా అయితే ఆయన అన్నారు. నాకైతే ఏం క్లారిటీగా అయితే చెప్పలేదు. మేడం అయితే కన్సల్ట్ అవ్వమని చెప్పారు అంటే సరే పర్లేదు ఏం టెన్షన్ తీసుకోకు, మేడం అయితే కలుద్దాం ముందు అని చెప్పేసి అయితే మేడం చెకప్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఆ స్కానింగ్లో ఏమైంది అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తాను. ఇంకా వంకాయ కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా సండే రోజు నాన్ వెజ్ ఏం లేదు అని చెప్పేసి ముద్ద వంకాయ చేయమని చెప్పేసి అంటే ఇంకా ముద్ద వంకాయ అయితే చేశాను. ఇంకా మా చిన్నోడికైతే తినిపించాక నేను తిందామని చెప్పేసి అనుకుంటే ఇంకా మా వాడితే ఎంతకనే ఒడవట్లేదు. ఇంకా మా ఆయన వచ్చేసి అయితే నేను ఆకలితో ఉన్నా అని చెప్పేసి ఇంకా ఆయన తినిపిస్తూ ఉంటే ఈ టేస్ట్ మరి ఆయన తినిపించడం వల్లనో తెలియదు కానీ ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువ తిన్నాను. ఇంకా మా లోపల ఉన్న చిట్టి తల్లి అయితే ఏంటి మా అమ్మ ఇలా తినేస్తుందని ఫీల్ అయ్యింది.